నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. పాఠశాల విలీనం చేయడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు రోడ్డుపై ధర్నా. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం విఆర్ కండ్రిగ గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న 3, 4, 5 తరగతి విద్యార్థులను పక్క పంచాయతీ 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న మదనంబేడు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విలీనం చేయడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు, పాఠశాల చైర్మన్ రోడ్డుపై కూర్చొని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ, అసలు మా పాఠశాలను మరొక పాఠశాలకు విలీనం చేయడానికి నేను సంతకం పెట్టలేదని, తల్లిదండ్రులు ఒప్పుకొని సంతకం పెట్టలేదని, కానీ మండల విద్యాశాఖ అధికారి రవి మాత్రం మేము సంతకాలు పెట్టినట్లుగా ఉన్నతాధికారులకు నివేదిక పంపించడంతో మా పాఠశాలను పక్క పంచాయతీకి మార్చడం జరిగిందని, కావున జిల్లా విద్యాధికారులు ఆ నివేదికను గ్రామస్తుల మధ్య విచారణ చేయించి చర్యలు తీసుకోవాలని గ్రామస్తుల మధ్యలో విన్నవించారు.
విషయంలో చైర్మన్గా నేనైతే సంతకం పెట్టలా.
దేనికి పెట్టలేదు మీరు?
స్కూల్ మదనపేటకి జాయిన్ చేయించేదానికి నేను సంతకం పెట్టలా. ఎంఈఓ ఇందాక ఊరికే చెప్పేసి వెళ్ళిపోయాడు సైలెంట్గా. కానీ ఆ మూమెంట్లో నేను లేదు ఇక్కడ. యథార్థంగా నాతో చెప్పాలి కదా ఎంఈఓ, నువ్వు సంతకం పెట్టినావంట, దానివల్ల ఇప్పుడు మదనపేటకి ఏదో జాయిన్ చేయించినామనేసి. నేను ఏ ఒక్క సంతకం నేను పెట్టలా.
మళ్ళీ.
ఏం చెప్పారు?
ఈ స్కూల్ని మెదనంబేడులో విలీనం చేయాలనేసి అని చెప్పారు. కానీ మేము ఒప్పుకోలేదు. ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి స్కూలు, బిల్డింగ్స్ అంత సౌకర్యంగా ఉండే బిల్డింగ్స్ కట్టి, అన్ని ఆట స్థలం కానీ, ఇటువంటి స్కూల్ని పంపించడానికి ఎవరు ఇక్కడ పేరెంట్స్ కానీ గ్రామస్తులు ఎవరు ఒప్పుకోలే, సిద్ధంగా లేరు. ఇక్కడే అది చేసి రన్ చేసేందుకు కోరుకుంటున్నాం.
ట్రైనింగ్.